Biggboss season 9 లైవ్లో ప్రస్తుతం ఓ క్యూట్ క్యూట్ ఇన్సిడెంట్ జరిగింది తనూజ అలానే కళ్యాణ్ మధ్య. ఇంతకీ తనూజ కళ్యాణ్ మధ్య ఏం జరిగిందంటే, ఈరోజు తనూజ రెడీ అయ్యి స్నానం చేసి వచ్చి స్లీవ్లెస్ ఒక ఫ్రాక్ వేసుకుంటుందన్నమాట. ఆ తర్వాత దానిపైన జాకెట్ వేసుకొని రెడీ అవుతూ ఉంటుంది. అయితే ఇంతలో అక్కడికి కళ్యాణ్ వస్తాడనమాట. చీపురు పట్టుకొని ఏదో ఊడ్చినట్టుగా ఆ ఫ్లోర్ని ఊడుస్తూ ఉంటాడు. ఇంతలో ఇక తనూజ అడుగుతుంది, నా హెయిర్ స్టైల్ ఎలా ఉంది, బాగుందా అంటే కళ్యాణ్ చాలా బాగుంది అని చెప్తాడు. ఏంటో అసలు ఈ జడ వేసుకుంటే తల మొత్తం నాకు చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది అని అంటూ ఉంటుంది. స్టిక్కర్ పెట్టుకుంటే కూడా నాకు రెడ్గా అయిపోతుంది ఫేస్ అంతా అన్నట్టుగా కళ్యాణ్తో చెప్తూ ఉంటుంది అనమాట. అప్పుడు కళ్యాణ్ వచ్చేసి ఏం కాదు బాగుందిలే అనేసరికి ఇంకా కళ్యాణ్ పని కళ్యాణ్ చేస్తూ ఉంటే తనూజ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వెళ్ళి కిచెన్లో దివ్య అలానే సుమన్ శెట్టి గారు ఉంటారు. అక్కడ దివ్య వాళ్ళతో అడుగుతూ ఉంటుందన్నమాట, నా జడ ఎలా ఉంది అంటే ఇంకా దివ్య అంటుంది, ఇయర్ రింగ్స్ అంత హెవీగా లేవు, సో నెక్ సెట్ ఏదైనా వేసుకో, ఇయర్ రింగ్స్కి నెక్ సెట్ అయిపోతుంది, జడ బాగానే ఉంది పర్లేదంటే ఏమో నాకు అంత సెట్ అయినట్టు అనిపించట్లేదని చెప్పి ఆ జడని విప్పేసి హెయిర్ని లీవ్ చేసేసుకుంటుంది అనమాట. సో ఏదైనా హెల్ప్ చేయాలా అని కిచెన్లో కొంచెం సేపు టైం గడుపుతుంటుంది. ఇంకా తనూజ బెడ్ దగ్గర కళ్యాణ్ క్లీన్ చేస్తూ ఇంకా బెడ్రూమ్లోనే క్లీన్ చేస్తూ ఉంటాడు. తనూజ కిచెన్లో హెల్ప్ చేసి అన్ని దగ్గర తిరిగేసి మళ్ళీ బెడ్రూమ్కి వస్తుందన్నమాట. సో జుట్టు విరబోసుకొని వచ్చిన తనూజని ఏంటి జుట్టు దయ్యంలాగా అన్నట్టుగా ఓ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. ఇక కళ్యాణ్ దగ్గరికి తనూజ వస్తుంది. జస్ట్ తనూజ కళ్యాణ్ని అలా చూస్తూ ఉంటుందన్నమాట. సో ఇక కళ్యాణ్ ఆ జుట్టు ఏంటి అనేసరికి తనూజ వెళ్ళి మళ్ళీ తన బెడ్ పైన కూర్చొని హెయిర్ని అంతా సెట్ చేసుకొని, అంటే మొత్తం జడ అయితే వేసుకోలేదు, జస్ట్ హెయిర్ని ట్విస్ట్ చేసేసి క్లిప్స్ అయితే పెట్టుకుంటూ ఉంటుంది అనమాట. ఈ ఇన్సిడెంట్ చూడడానికి మాత్రం లైవ్లో చాలా చాలా క్యూట్గా అనిపిస్తుంది. అంటే ఇద్దరు మాట్లాడుకోరు, కాకపోతే ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉండేసరికి మళ్ళీ అది అర్థం చేసుకొని తనూజ వెళ్ళి తన హెయిర్ని ట్విస్ట్ చేసుకోవడం, జడ నాకు అంత ఇబ్బందిగా ఉంది వద్దులే బాగాలేనట్టుంది, ఈ డ్రెస్కి సెట్ అవ్వలేనట్టుంది అని దివ్య దగ్గర చెప్పి మళ్ళా వచ్చి హెయిర్ సెట్ చేసుకోవడము, ఫస్ట్ ఇక్కడ కళ్యాణ్ అడగడము, మళ్ళీ కన్ఫ్యూజన్ అయ్యి ఇంకా బాగాలేదేమో అని మళ్ళీ దివ్యని అడగడము, మళ్ళీ కళ్యాణ్ పని చేస్తూ ఉంటే ఎదురుగా వచ్చి నిలబడి చూసేసరికి కళ్యాణ్ ఏంటి దయ్యంలాగా పిచ్చిదాలా ఉందా జుట్టు అన్నట్టు ఒక ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చాడు. ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చేసరికి మళ్ళీ క్యూట్గా వెళ్ళి బెడ్ పైన హెయిర్ సెట్ చేసుకోవడం నిజంగా బాగుంది. అంటే వీళ్ళిద్దరిని ఇష్టపడే వాళ్ళకే అర్థమవుతుంది అది, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ అదంతా ఇదంతా నువ్వే క్రియేట్ చేసుకుంటున్నావు ఓన్గా అంటే ఓన్గా క్రియేట్ చేసుకోవడం కాదు, అక్కడ జరిగిన లైవ్ ఇన్సిడెంట్స్ని మనం మ్యాచ్ చేసుకుంటే అర్థమైపోతుంది కదా అక్కడ ఏం జరుగుతుంది అనేది. ఎందుకంటే లైవ్ కట్ చేసి కట్ చేసి ఇస్తున్నాడు కానీ లైవ్ డైరెక్ట్గా టెలికాస్ట్ అయితే చేయట్లేదు. అంటే కొన్ని సీన్స్ కట్ చేసి కొన్ని వాయిసెస్ కట్ చేసేసి మనకి ఎపిసోడ్లో వేసుకుంటున్నాడు అనమాట. సో ఎపిసోడ్ ఫుల్గా వచ్చేలోపు లైవ్ ఏం జరుగుతుంది అనేది మనం పోస్ట్ చేస్తాం కాబట్టి లైవ్లో కొన్ని ఇలాంటి క్యూట్ ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది చూడ్డానికి. అదే ఈ ఇన్సిడెంట్స్ ఏమీ జరగలేదంటే పిచ్చ బోర్గా ఉంటుంది లైవ్. ఎందుకంటే ఓన్లీ కిచెన్లో దివ్య వండుతూ ఉండడమే ఆల్మోస్ట్ ఒక 5-4 అవర్స్ అదే ఉంటుంది డ్యామ్ షూర్గా. ఇక మధ్యాహ్నం 1 గంటకి లైవ్ వేస్తే సాయంత్రం 5 గంటల వరకు ఇదే కనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ వండడం, లంచ్ వండడం, తినడం ఇవే ఉంటాయి. సో మరి మీకేమనిపిస్తుంది క్యూట్ ఇన్సిడెంట్పై? కామెంట్స్లో చెప్పండి.